పంతొమ్మిది వందల తొంభై మూడులో విద్యాసంస్థ స్థాపించి ఇప్పటికి ముప్పై మూడు సంవత్సరాలైంది. మొట్టమొదటిగా సంతోష్ నగర్లో స్థాపించి అక్కడ ఇరవై సంవత్సరాలు పిల్లలకు సేవ చేసిన తర్వాత రెండు వేల సంవత్సరంలో ఇక్కడ స్థాపించబడ్డది. ఆ రోజు నుంచి ఈ గాయత్రి నగర్ చుట్టుపక్కల విద్యార్థులకి ఉన్నతమైన విద్యను అందిస్తూ ఏకైక విద్యా సంస్థ ఎమినెంట్ స్కూల్. గత సంవత్సరం టెన్ బై టెన్ గ్రేడ్స్ ఉన్నప్పుడు కూడా మా స్కూల్కి టెన్ బై టెన్ రిజల్ట్స్ వచ్చినాయి. ఈ సంవత్సరం మార్క్స్ లిస్ట్లో కూడా ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు వచ్చినాయి. కనీ విని చరిత్ర తిరగరాయాలంటే ఎమినెంటే, చరిత్ర సృష్టించాలన్నా కూడా ఎమినెంటే. ఎమినెంట్ అంటే ఒక క్రమశిక్షణ మారు పేరు. మా దగ్గర చదువుతున్న పిల్లలందరూ కూడా పేద, మధ్య, దిగువ తరగతి పిల్లలు మాత్రం మా దగ్గర చదువుతున్నారు. అందులో నుంచి మట్టిలో నుంచి మాణిక్యాన్ని వెలుగుతీస్తున్నాం. నా విద్యా సంస్థలో చదివిన పిల్లలు చాలామంది ఉన్నత విద్యకి అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ, లండన్లో వెళ్ళారు. అలానే డాక్టర్స్ అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు. ఎంతోమందిని ఉన్నత విద్యను అందిస్తూ క్రమశిక్షణగా మారుపేరుగా తక్కువ ఫీజులతో ఎక్కువ విద్యను అందిస్తున్నటువంటి మా సంస్థ. దీనికి ప్రధాన కారణం మా ప్రిన్సిపాల్ కోకిలారాణి, మా ఉపాధ్యాయులు మరియు మమ్మల్ని ఎన్నంటే ప్రోత్సహిస్తున్నటువంటి మా తల్లిదండ్రులు, మళ్ళీ మా విద్యార్థులు. ఈ సంవత్సరంలో ఆరు వందల బైకి ఐదు వందల తొమ్మిది మార్కులు సాధించినటువంటి రాష్ట్ర ర్యాంకు సాధించినటువంటి మా విద్యార్థి అన్వేష్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. పూజిత సెకండ్ ర్యాంక్ సాధించింది. మూడో ర్యాంకు చంద్ర సిద్ధార్థ సాధించాడు. ఇట్లా ఐదో నాలుగో ర్యాంకు ఎల్ వైష్ణవి, ఐదు సిద్ధార్థ సాధించారు. అండ్ హర్షిత అనే అమ్మాయి కూడా మంచి మార్క్స్తో ఫైవ్ హండ్రెడ్కి అబోవ్ మా స్కూల్లో అరవై మందికి ఇరవై ఐదు మందికి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చినాయి. మిగతా వాళ్ళందరూ కూడా four hundred above four hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపల మిగతా వాళ్ళందరికీ వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణ శాతంతో జిల్లాలో కూడాలో చుట్టుపక్కల స్కూళ్ళల్లో మా స్కూల్లోనే వచ్చినటువంటి మార్కులు సాధిస్తున్నటువంటి విద్యా సంస్థ. ఈ విద్యా సంస్థలో ఈ సంవత్సరం నుంచి, ఈ కొత్త సంవత్సరం నుంచి ప్రతి పిల్లవాడికి ట్యాబ్ ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ, అన్ని గదులు ఏసీ రూములు చేసుకుంటూ, కొత్త ప్రణాళికలు ముందుకు వెళుతూ, కొత్త కొత్త ప్రణాళికలు ముందుకు వెళుతూ డిజిటల్ ఎడ్యుకేషన్ ఇవాళ రేపట్లలో డిజిటల్ యుగం అయింది కాబట్టి డిజిటల్ విద్యలో కూడా ముందుకు వెళుతూ డిజిటల్ కూడా స్థాపించుకుంటూ నెంబర్ వన్ విద్యా సంస్థగా ఏరియాలో సాధించాలని చెప్పేసి పట్టుదలతో దీక్షతో ఉన్నాం. దీనికి మా తల్లిదండ్రులు, మా విద్యార్థులు, మా యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సహాయ సహకారాలు ఎప్పటికీ అందిస్తుంటారు. పర్టికులర్గా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మా యొక్క టెన్త్ క్లాస్ పిల్లలకి మేము ప్రత్యేక తరగతి శిక్షణ తరగతులు ఇస్తుంటాం. ఉదయం ఐదున్నరకి మా ప్రిన్సిపాల్ కోకిల రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి పిల్లలు వెంట పడుకుంటూ ఏ స్కూల్లో లేనటువంటి, ఏ కార్పొరేట్ స్కూళ్ళల్లో లేనటువంటి విద్యని, ఏ కార్పొరేట్ స్కూల్లో లేనటువంటి క్రమశిక్షణని కేవలం ఒక ఎమినెంట్ స్కూల్లో మాత్రమే దొరుకుతుంది. ఇక్కడ ఫీజులు తక్కువ, విద్య ఎక్కువ. అక్కడ ఫీజులు ఎక్కువ, విద్య తక్కువ. దీనికి దానికి తేడా అదే మాత్రమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రతి పిల్లవాడిని మా సొంత పిల్లవాడిలాగా, ప్రతి తల్లిదండ్రుల్ని నా కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటుంటాను. అందుకని ఈ యొక్క విజయానికి ఎంతో సహకరిస్తున్న మా తల్లిదండ్రులకి కృతజ్ఞత వందలు. వచ్చే విద్యా సంవత్సరం ఇంకా మంచి మార్కులు రావాలని మా విద్యార్థులందరినీ కోరుకుంటూ సెలవు.
అందరు తమ్ చూపెట్టండి.
తమ్ తమ్ ఇట్లా పెట్టండి. పైన అంటే హ్యాపీనెస్ చూపించండి ఫేస్లో.